వేడి వేడిగా ఉంది, వేడిగా ఉంది. చెయ్యి పెట్టుకో, నీకు పెట్టేస్తాను, ఊదీసి పెట్టేస్తున్నాను. వేడిగా ఉంది, 5 నిమిషాలు ఆగనే లక్కీ ఆగట్లేదు. లక్కీ లక్కీ నచ్చేసిందే లేపులు. ఈ ఫ్రూట్స్ ఇలాంటివి అయితే బాగానే తినేస్తాడు. ఉక్కిరికి ఈ మధ్య ఆశలు వేస్తున్నాడు ఉక్కిరి తినమంటే. ఇలాంటి యాపిల్ ప్యూరీలు గల బాగా చేస్తే ఇవైతే తినడానికి రెడీగా ఉంటున్నాడు. ఇవి మాత్రం మంచి తినేస్తున్నాడు. ఇంకా ఉక్కిరి పెడుతుంటే అల్లరి అల్లరి చేసి కొంచెం తింటాడు, మళ్ళీ తినడం మానేసి అలా ఉంటున్నాడు అనమాట. ఇవే తినడం అలా 5 మినిట్స్లో అయితే లక్కీ దడదడలు ఆడించాడు, అయిపోయింది. 5 నిమిషాల్లో ఖాళీ చేస్తాడు. ఇలా చేస్తే యాపిల్ ప్యూరీ చాలా బాగుంది. వాటర్లో ఒకవేళ మనం డైరెక్ట్ వేసి ఉడకబెట్టేసామనుకో అస్సలు టేస్ట్ ఉండట్లేదు. ఇలా డైరెక్ట్గా అంటే గ్లాస్లో పెట్టుకొని చేసినా, లేదా ఇలా మనము కింద ఏదైనా పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఇలా జిబ్బి లాంటిది పెట్టుకొని దానిపైన ఫ్రూట్స్ ముక్కలు వేసి చేసినా సరే, వేడి చేసినా చాలా టేస్ట్ అయితే బాగా వస్తుంది అనమాట. ఇంకా మొన్న నైట్ అయితే నిద్ర సరిగ్గా లేదని చెప్పి ఈరోజు అయితే లేట్గా లేసామన్నమాట. తొందరగా లేగలేదు. లేట్గా లేచి ఇంకా లక్కీ కూడా స్నానం చేయలేదు. ఇంకా లక్కీకి అలా తినిపించి కూర్చోబెట్టాను. ఇంకా అలా ఉన్నారు లక్కీ. ఇంకా నా వంట అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ వంట చేసిన తర్వాత లక్కీకి ఆల్రెడీ తినిపిస్తాను కదా, తినేసాడు. ఇంకా నా వంట అయిపోయినాక అప్పుడు స్నానం చేద్దామని లక్కీని అలా పెట్టేశాను. లక్కీ అక్కడ డ్రమ్ ఉంటుంది కదా, దాంతో అయితే ఆడుకుంటున్నాడు. ఎప్పుడు ఆ బియ్యం డ్రమ్ దగ్గర ఉండి ఆ బియ్యం డ్రమ్తో అయితే అలా ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా బండి అయితే ఇంకా ఆ డ్రమ్ము లోపలికి కూడా రావడానికి కాదు. ఇలా కింద కూర్చోబెడితే బొంగురుకుంటూ అక్కడ వరకు వచ్చి ఆ డ్రమ్ముతో అయితే ఆడుకుంటాడు. ఈ మధ్యన అయితే అది తీసేయడానికి కూడా ట్రై చేస్తున్నాడు. ఇంకా నేనైతే ఈ లోపు రైస్ అయితే పెట్టుకున్నాను. సో రైస్ అయితే అవుతుంది. ఇంకా రైస్ అయిపోయినాక లక్కీకి హాట్ వాటర్ పెట్టేసి లక్కీకి స్నానం చేయించేస్తే ఇంకా పని అయిపోద్ది అనమాట. ఇంకా మా లక్కీ స్నానం కూడా చేసాను. లక్కీ స్నానం అయిపోయింది. ఇంకా ఒక సైడ్ అయితే రసం పెట్టాను. ఇప్పుడు రసం అయిపోతుంది. లక్కీకి అయితే రెడీ చేసి పడుకోబెట్టాను. లక్కీ ప్రశాంతంగా ఇప్పుడే పడుకున్నాడు. ఇంకా రసం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈజీగా క్యారెట్ కర్రీ చేసుకోవచ్చు అని తొందరగా అయిపోద్దని చెప్పి క్యారెట్ తురిమేసి క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదైతేనే తొందరగా 5 మినిట్స్లో కర్రీ అయిపోద్ది. కొంచెం తురమడమే కష్టం కానీ కర్రీ మాత్రం ఈజీగా అయిపోద్ది అనమాట. ఎక్కువ టైం తీసుకోదు. అందుకైతే ఈరోజు క్యారెట్ ఫ్రై అయితే చేస్తాను.
ఇంకా మా లక్కీ బాబు వచ్చేసి ప్రశాంతంగా పడుకొని నిద్రపోతున్నాడు. మా లక్కీకి వచ్చేసి ఈ మధ్యన ఒకటి అలవాటు చేశాను అనమాట. అదేంటంటే ఎలాగో కరెక్ట్ పడుకోవట్లేదు, ఇలా పడుకోవడం హాఫ్ అన్ అవర్ పడుకొని మళ్ళీ లేస్తున్నాడు. అలా లేవకుండా ఉండడానికి పైన అయితే ఒక పిల్లో అయితే సెట్ చేశాను. ఇగోండి పిల్లో అయితే పెడుతున్నాను పైన. ఈ పిల్లో పెట్టినప్పటి నుంచి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా పడుకుంటున్నాడు అనమాట. అంటే వాడు కదిలినప్పుడల్లా అది పైన ఉంటుంది కదా, మనిషి ఉండేటట్లే అనిపిస్తుందేమో మరి, అలా పట్టుకొని పడుకుంటున్నాడు. లేకపోతే నా ఒక 5 మినిట్స్ ఇలా పడుకోవడం మళ్ళీ లేవడం అనమాట. ఎక్కువ టైం అసలు పడుకునేవాడే కాదు. అందుకని ఈ పిల్లో అయితే ప్రయోగం చేసాము. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలా పైన కొంచెం లైట్ వెయిట్గా ఉండే, హెవీ వెయిట్ కాకుండా లైట్గా ఉండే పిల్లోస్ అయితే పెట్టండి, పిల్లలు అయితే హ్యాపీగా పడుకుంటారు. ఇంకా ఈరోజు వచ్చేసి ఎంత లేట్గా లేచినా సరే పనులన్నీ అయితే కొంచెం తొందరగా కంప్లీట్ అయిపోయి. ఒక్కొక్క రోజు అయితే మనం ఎంత తొందరగా లేచినా సరే ఆ రోజు ఏంటో మరి అస్సలు ఒక్క పని అయినా కంప్లీట్ అవ్వదు, లేట్ లేట్ అయిపోతుంది. అంటే మనం లేచే టైం బట్టి అలా ఉంటుంది. ఇంకా మా లక్కీ లేచినప్పటికి లక్కీకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా వీడియో చూశారు కదా వీడియో మొత్తం. ఇంకా నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకా ఎలా ఉందో వీడియో అనేది కమెంట్ కూడా చేసేయండి. Thank you for watching.